ఈరోజు నీళ్లు లేవండి మా ఆటలకి. నిన్న మధ్యాహ్నం అనంగా తీశాడు కరెంటు. ఎండకు అల్లాడిపోతున్నాయి. రోజు నీళ్లు పాదుల్లో పడుతుంటే ఆ పాదుల్లో పడుకునేవి పాపం. ఈరోజు ఆ చల్లదనం లేక వాటి అవస్థ అంతా ఇంత కాదు. కరెంటు వాళ్ళు ఇలా చేస్తున్నారండి. నిన్న మధ్యాహ్నం అనంగా తీశారు, ఇంత మట్టుకు ఇవ్వలేదు కరెంటు. నేను తోటలోకి వస్తున్నా కాబట్టి సరిపోయింది, లేకపోతే పాపం వాటికి తాగటానికి కూడా నీళ్ళు ఉండవు. ఇంకా నేను ఇలా పెట్టుకుంటాను కదా మంచినీళ్ళు, వీటినే వాటికి తాగటానికి పోసాను అనమాట. ఈ పూట రోజు అయితే పోసే పని ఉండదు. ఇప్పుడు పిలుస్తాను చూడండి వస్తాయో. చిటీ దా, చిటీ ఇగోదా ఆమె పెడతదా చూడండి, కనపడుతున్నాయా? ఎంత ఎండలో కూడా పిలిస్తే చాలు రావాలి. చిట్టిరా చిట్టి. ఇదిగోండి ఇటు నుంచి ఒకటి వచ్చింది, అటు నుంచి నాలుగు వస్తున్నాయి, ఇంకోటి మాత్రం రాలేదు. చిట్టి దామ్మదా.